Praise the Lord. ఈ సమయంలో ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ వందనములు తెలియపరుస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి రెండు ప్రశ్నలను చూద్దాం. మొదటి ప్రశ్న, అపోస్తలుడైన పౌలు రక్షణ పొందకముందు అతడు పరిశుద్ధులకు ఎంతో కీడు చేసి ఉన్నాడని అతను గూర్చి విన్నది ఎవరు? రెండో ప్రశ్న, పరిశుద్ధ గ్రంథములో అపోస్తలుడైన పౌలు రక్షణ పొందిన తర్వాత తాను మునుపు పాడు చేయుచు వచ్చిన మతమును అనగా విశ్వాసమును ప్రకటించుచున్నాడని అతన్ని గూర్చి విన్నది ఎవరు? ప్రియులారా గమనించండి, పౌలు యొక్క జీవితంలో రక్షణ పొందక మునుపు తాను పరిశుద్ధులకెంతో కీడు చేసిన వాడుగా ఉన్నాడు. రక్షణ పొందిన తర్వాత తాను మునుపు తాను పాడు చేస్తూ వచ్చినటువంటి మతాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు, అనగా విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఉంటున్నాడు. ఈ విధంగా ప్రభును గూర్చి, ప్రభు యొక్క ప్రేమను గురించి యేసే క్రీస్తు అని చెప్పి పౌలు ప్రకటించినటువంటి వాడుగా ఉన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అనగా తాను మేలు చేసే వ్యక్తిగా చేయబడుతూ వచ్చాడు. ప్రభుని గురించి ప్రకటిస్తున్నాడు అంటే మరి మేలు చేసే వ్యక్తిగా ఉన్నాడు అని చెప్పి మనకు అర్థమవుతూ ఉంది. ప్రియులారా గమనించండి, రక్షణ పొందక మునుపు కీడు చేసే వ్యక్తిగా ఉన్న పౌలు రక్షణ పొందిన తర్వాత తాను మేలు చేసే వ్యక్తిగా మార్చబడుతూ వచ్చాడు. అలాగే మన జీవితంలో కూడా మరి రక్షణ పొందక మునుపు మనము దేవునికి విరోధంగా జీవిస్తూ వచ్చాం. రక్షణ పొందక మునుపు దేవునికి విరోధంగా ప్రవర్తిస్తూ వచ్చాం. రక్షణ పొందక మునుపు దేవునికి విరోధంగా నడుచుకుంటూ వచ్చాం. రక్షణ పొందిన తర్వాత మన జీవితంలో మార్పు కనబడాలి. అనగా రక్షణ పొందిన తర్వాత దేవునికి ఇష్టమైనటువంటి జీవితాన్ని మనం జీవించాలి. దేవునికి ఇష్టమైనట్లుగా మనం ప్రవర్తించే వారంగా ఉండాలి. దేవునికి ఇష్టమైనట్లుగా మనము నడుచుకునే వారముగా ఉండాలని వాక్యము ద్వారా మనకు హెచ్చరిక చేయబడుతూ ఉంది. ఆ విధంగా మార్పు కలిగిన జీవితాన్ని జీవించుట కొరకై ప్రభు యొక్క సహాయాన్ని మనము కోరుకోవాలి. అలాగ మార్పు కలిగి జీవించేదాని కొరకై ప్రభు మనకు సహాయం చేయునుగాక. Praise the Lord.